ఓం శ్రీమాత్రే నమః. మూకపంచశతిలో మందస్మిత శతకంలో యాభై ఒకటో శ్లోకం నుండి అరవయో శ్లోకం వరకు చెప్పుకుంటున్నాం. వ్యాపారం చతురాననైక విహృతౌ వ్యాకుర్వతి కుర్వతి రుద్రాక్ష గ్రహణం మహేశీ సతతం వాగూర్మి కల్లోలిత ఉత్పల్లం ధవలారవింద మధురీ కృత్యా స్ఫురంతి సదా శ్రీకామాక్షి సరస్వతి విజయతే త్వన్మందహాస ప్రభా. కర్పూరాద్యుతితస్కరేణ మహసా కల్మాషయత్యాననం శ్రీకాంచీపురనాయకే పతిర్వా శ్రీమందహాసాపితే ఆలింగత్యతివైవరాం సనతటీం బింబాధరం చుంబతి ప్రౌఢం రాగభరం వ్యనక్తి మనసో ధైర్యం దునీతేతరాం. వైసధ్యేన చ విశ్వతాపహరణా క్రీడా క్రీడాపటీయస్తయా పాండిత్యేన పచేలిమేన జగతాం నేత్రోత్సవోత్పాదనేన కామాక్షి స్మితకందలైస్తవాతులామారూఢ ముద్యోగిని జ్యోత్స్నాసౌ జలరాశిపోషణతయా దూష్యాం ప్రసన్నాదసాం. లావణ్యాంబుజినీ మృణాలవలయైః శృంగారగంధద్విపా గ్రామణ్యాः శృతిచామరైస్తరుణిమా స్వరాజ్యతేజోంకురైः ఆనందామృతసింధువీచి వృషతై రాస్యాబ్జహంసైస్తవ శ్రీకామాక్షి మథానమందహసి తైర్మత్ఖం మనః కల్మషం. ఉత్తుంగస్తనమండలీ పరిచలన్మాణిక్యహారాచ్చటా చంచచ్చోణిమపుంజమధ్యసరణిం మాతః పరిష్కుర్వతి యా వైదగ్ధ్యముపైతి శంకరజటాకాంతార వాటీపత సర్వాపి పయసः స్మితద్యుతిరసో కామాక్షి తే మంజులా. సన్నామైకజషాజనేన సులభం సంసూచయంతి శనై నృత్తుంగస్య చిరాదనుగ్రహాతరోరుత్పరస్యామానం ఫలం ప్రాదమ్యేన వికస్వరా కుసుమా వత్ప్రాగల్భ్యామభ్యేయుషీ కామాక్షి స్మితచాతురీం తవ మమ క్షేమాంకరీ కల్మతాం. దానుష్కగ్రహ సరస్యలోలకుటిలా భూలేఖయా బిభ్రతో లీలాలోకసలీముఖం పవయः సామ్రాజ్యపో లక్ష్మీः పుషా జేతుం మన్మథమర్దినీం జననితే కామాక్షి హాసస్వయం వల్గుర్వీ భ్రమభూభృతో వితనుతే సేనాపతి ప్రక్రియాం. యన్నాకంపతకాలకూటకబలీకారే చుచుంబేన యద్ గ్లాన్యా చక్షుషి హూషితా నలకకే రుద్రస్య తత్తాదృశం చేతో యత్ప్రసభం స్మరజ్వరాశికి జ్వాలేన లేలీయతే తత్కామాక్షి తవ స్మితాంశ కలికా హేళాభవం ప్రాభవం. సంభిన్నేవ సుపర్వలోకతటినీ వీచీయ యైర్యా సంవిశ్రేవా శశాంకదీప్తిలహరి నీలైర్మహానీరదైః కామాక్షి స్ఫురితా తవ స్మితరుచిః కాలాంజనాస్పర్ధినా కచరోచిషాం వ్యతికరే చాంచీద్దశామశ్నుతే. జానీమో జగదీశ్వర ప్రణయీ త్వన్మందహాస ప్రభాం శ్రీకామాక్షి సరోజినీమభినవామేషా యతః సర్వదా. హాస్యేందోరవలోకేన పశుపతేరభ్యేతి సంపుల్లతాం తంద్రాలూస్తదభావ ఏవ తనుతే తద్వై పరిత్యక్రమం. ఓం శ్రీమాత్రే నమః.